திருத்தக்க செல்வமும் சேவகமும் ஆம்பாடி. போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவான் வந்து நின்றோம். போது கரமுடைய பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டோ. மாவாய் பிளந்தாய் மல்லவை மாட்டியாயோ. அன்னிச் செவிடோ ஆனந்தலோ. நாமம் பலவும் நலிந்தேலோ.
ఆడపిల్లకి అక్కడ మెట్టినింటికి వెళ్ళిన తర్వాత అవన్నీ కాటుక ఎక్కడుంది, బొట్టు ఎక్కడుంది, ఇవన్నీ ఎక్కడున్నాయి, అవన్నీ ఎత్తుక్కోవాలంటే ఆమె కష్టం. కాబట్టి ఈమె సరంజామాని ఆమెకు కనుక అప్పచెప్పినట్లయితే ఒక 2-3 నెలలు అయిన తర్వాత ఆ ఇంట్లో ఎక్కడ ఏముంటాయో తెలుస్తాయి అనే ఉద్దేశంతో ఇవన్నీ తన బిడ్డకి ఇబ్బంది లేకుండా తల్లిదండ్రులు ఇవన్నీ ఏర్పాటు చేసి పంపిస్తారు. దేవికి మీరందరే తల్లి తండ్రి. కాబట్టి ఆ గోదాదేవి రేపు భోగి రోజు స్వామివారిలో ఐక్యం కాబోతుంది. ఆ భోగి అన్నటువంటి పండగ. భోగి అంటే మనం ఏమనుకుంటాం? భోగి అనుకుంటే మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తా చెదారం వస్తువులన్నీ తగలబెట్టడం అనుకుంటాం. అది కూడా ఒక ఆంతర్యమే. కానీ భోగి అన్నటువంటిది ఏమిటంటే అమ్మవారిలో స్వామివారిలో, అమ్మవారు స్వామివారిలో ఐక్యమైపోయినటువంటి భోగం పొందింది అమ్మవారు. ఆ భోగం పొందింది కాబట్టి ఆ రోజు భోగి అన్నటువంటి పండుగని మనం జరుపుకుంటున్నాం. వెళ్తారు. శ్రీశైలానికి మనకి మహాశివరాత్రి మనకెంత పండుగో వాళ్ళకి ఉగాది అంత పండుగ. ఎందుకంటే అమ్మవారిని ఆడపడుచుగా భావించి వాళ్ళు అక్కడి నుంచి నడుచుకొని.